ఫీడ్ చేసిన అలవాటు చేసినందువల్ల అవి ప్రతి ఒక్కరిని కూడా ఎంత పెట్టినప్పటికీ కూడా అవి పక్కకు వెళ్ళవు, చాలా ఇబ్బంది పెడుతుంది. దానివల్ల భయపడుతున్నారు.
అగ్రీడ్. దానికి గాయం అయినాయి, దాని ఏదో వాత వచ్చింది, వాపు వచ్చింది కాలు. సో అట్లాంటివి దయచేసి పట్టేసి వెటనరీ వాళ్ళకి అప్పు చెప్పాలి. నోట్ డౌన్ చేసుకోమా. Ill and sick cattle should not enter the beach area. మీరు రెగ్యులర్ అక్కడ?
సార్
మీరు రెగ్యులర్ పంచాయతా?
లేదు సార్.
ఇన్ఛార్జ్ 9 మంది చేస్తారు సార్ ఎవ్రీడే బీచ్లో. బీచ్ నుంచి మన రామ్నగర్, ఆదర్శ నగరు, రోడ్ సైడ్స్ హోటల్స్ పక్కన మన మెయిన్ రోడ్డు.
వేటపాలెం, ఇది అక్కయ్యపాలెం అంటే ఏ బీచ్ వస్తుంది ఇది? రామపురం. చల్లారెడ్డిపాలెం అంటే
అదే పొట్టి సుబ్బాయపాలెం కటారి.
మీరు క్లీనింగ్.
సార్ వీక్లీ వన్స్ అయితే ఇప్పటి వరకు చేస్తున్నారు సార్. 7 మెంబర్స్ ఉన్నారు. సచివాలయం 2 పరిధిలో ఉంది కాబట్టి 8 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీడే వాళ్ళు 2 హ్యాబిటేషన్, కాకపోతే పొట్టి సుబ్బాయపాలెం 1 డే చేస్తారు పూర్తిగా. అందుకని స్పెషల్గా ఈ డ్రైవ్ కోసం ఆ లోకల్గా ఉన్న వాళ్ళని శానిటైజర్ మాట్లాడాం సార్. వాళ్ళు రేపటి నుంచి 4-5 మెంబర్స్ చేస్తారు
సరే, ఇప్పుడు మనం ఫస్ట్ బీచ్లు ఏవి మాట్లాడుకుందాం. బాపట్లలో ఏ బీచ్లు ఉన్నాయి మనకు? ఓకే, సో సూర్యలంక బీచ్ ఎవరి పరిధిలో వస్తుంది?
పాండురంగాపురం.
అడవి panchayat.
అడవి
Next
Panduranga.
beach Pandurangapuram beach.
Ramapuram.
Motupalli, Pallepalem, Pedaganjam.
ఈ మూడు బీచ్లు ఉన్నాయా?
మోటుపల్లి కొద్దిగా దూరం అండి సార్. అయినా 200 దాకా వస్తారంట పౌర్ణమి రోజు.
ఓకే, అంటే
రెగ్యులర్గా ఒక 100 వస్తారండి.
పల్లెపాలెం అంటే పల్లెపాలెం అనేది బీచా? Is it a beach where people will come and
beach అండి.
beach? Motupalli,
Motupalli కూడా బీచే సార్.
okay. Pallepalem panchayat secretary ఎవరు? రాజమోహన్.
రాజమోహన్ ఉన్నారు, మాట్లాడు.
Good evening. టూరిస్టులు వస్తారు అక్కడికి?
అంటే కొంచెం తక్కువ వస్తారు సార్. నియర్ బై చిన్నగంజాం నుంచి వస్తారు.
ఓకే, సరే. నెక్స్ట్ మోటుపల్లి బీచా? Katta Jyotsna.
Sir, good evening sir.
Good evening.
Sir, బీచే sir అది, కాకపోతే టూరిస్టులు అయితే ఉండరు సార్ అక్కడ.
Next Pedaganjam, Chinnaganjam, Vadarevu, Chirala, Ramapuram, Akkayyapalem, Vetapalem, తర్వాత చెల్లారెడ్డిపాలెంలో ఉన్నటువంటి పోటి సుబ్బయ్యపాలెం, తర్వాత కటారిపాలెం.
కటారిపాలెం.
ఓకే, సో ఈ 9 బీచ్ పాయింట్స్, ఈ 9 బీచ్ పాయింట్స్లో డైలీ క్లీనింగ్ అనేది జరగాలి. రైట్.